హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ రవిదేవరపల్లి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నేను మీకైతే ఒక చారిత్రాత్మకమైన ఒక చెట్టు కోసం చెప్పాలని ముందుకు వచ్చానండి. చాలా ఏరియాల్లో, కొన్ని కొన్ని ఏరియాల్లో చారిత్రకమైన కట్టడాలు, కొన్ని కొన్ని ఏరియాల్లో ఆనకట్టలు, కొన్ని కొన్ని ఏరియాల్లో కొత్తగా కట్టిన బ్రిడ్జీలు, అదేవిధంగా కొన్ని కొన్ని బిల్డింగ్లకి చాలా ప్రత్యేకత ఉంటుందండి. అలా కాకుండా మనము చూసే ఈ ఏరియా అంటే కొవ్వూరు మండలం కుమారదేవం గ్రామం. ఈ గ్రామంలో కొన్ని కొన్ని సినిమాలు అయితే తీశారండి. ఊళ్ళోనే కాకుండా ఒక పురాతనమైన అంటే 150 సంవత్సరాల చరిత్ర కలిగిన ఒక చెట్టు ఉందండి. అది నిద్రగన్నేరు చెట్టు అంటారు. కానీ ఆ చెట్టుకే మరొక పేరు సినిమా చెట్టు. సినిమాల చెట్టు అంటే నెట్లో కొట్టంగానే ఆ ఊరే వస్తుందండి. ఎన్నో వీడియోస్, ఎన్నో అద్భుతమైన వీడియోస్, ఎంతోమంది యూట్యూబర్స్ చాలామంది వీడియో చేశారు. సో NANDANA FOUNDATION ద్వారా నా స్టైల్లో నేను కూడా ఒక వీడియో చేశాను, చూడండి ఫ్రెండ్స్. మీకు ఆ చెట్టు దగ్గరికి అయితే తీసుకెళ్తాను. ఆ చెట్టు దగ్గర తీసుకెళ్తే అద్భుతమైన ప్రదేశం అనమాట. అక్కడ ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆ యొక్క చెట్టు గురించి ఆ కనపడుతుంది చూసారా, అదే చెట్టు. సో దగ్గరికి తీసుకెళ్ళి మీకు మొత్తం అంతా వివరిస్తాను. ఊళ్ళో గ్రామస్తుల్లో పెద్దలు కొంతమంది ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మొత్తం కనుక్కునే వీడియో అంతా మీకు చూపిస్తాను. చూస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి సినిమా చెట్టు. మనం చూద్దాం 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 అనుకున్న చెట్టు అయితే ఇదేనండి. మనం కుమారదేవం సినిమా చెట్టు దగ్గర అయితే ప్రజెంట్ ఉన్నాం. ఆ లొకేషన్ టోటల్గా లొకేషన్ ఎలా ఉంటుంది, కింద గోదావరి ఎలా ఉంటుంది, మొత్తం అంతా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఎక్కడ ఏ సినిమా తీసినా సరే మంచి హిట్ వస్తుందని ఆ చెట్టు దగ్గర తీస్తే ప్రతి డైరెక్టర్కి హీరోకి కూడా బాగా నమ్మకమండి. ఈ చెట్టుకున్న చరిత్ర, దాంతోపాటు కుమారదేవం అనే గ్రామం చిన్న గ్రామం అయినా సరే ఆ ఊరుకున్న చరిత్ర, అక్కడ ఏమేమి సినిమాలు తీశారు, అన్ని హిట్లు అయినాయా లేదా అని మనం గ్రామంలో కొంతమంది పెద్దలు ఉన్నారు, వాళ్ళని కనుక్కొని మీకు చెప్తానండి. సో ఈ చెట్టు దగ్గర సినిమా తీస్తే కంపల్సరీగా హిట్టే. ఎవరెవరు హీరోలు అయితే అక్కడ సినిమా షూటింగ్ తీశారో వాళ్ళు ఇక్కడ సినిమా తీస్తే ఖచ్చితంగా హిట్ అవుతుంది అని ఆ టైంలో వంశీ గారికి, రాఘవేంద్రరావుకి అపారమైన నమ్మకం. బాగా కూడా ఈ చెట్టు దగ్గర సినిమా తీసి హిట్ అవుతుందని ఒక నమ్మకం ఏర్పడింది. ఏదేమైనా మంచి వీడియో మీకు చూపిస్తున్నందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి యాజ్ ఏ యూట్యూబర్గా. Thank you. ఈ చెట్టు పేరు వచ్చేసి నిద్రగన్నేరు చెట్టు అండి. కానీ అందరూ కూడా బయట వారు, లోకల్ వారు కూడా ఈ చెట్టుని సినిమా చెట్టుగా పిలుచుకుంటారు చాలా ప్రేమగా. ఎందుకంటే ఇక్కడ ఏ సినిమా తీసినా దాదాపుగా 200 పైగా సినిమాలు తీశారంటండి. ఏ సినిమా తీసినా సరే బంపర్ హిట్ అనే టాక్ ఉంది. ప్రతి డైరెక్టర్కి వాళ్ళకు కూడా చాలా నమ్మకం అనమాట. చూడండి, ఈ తూర్పుగోదావరి జిల్లాకి ఈ కొవ్వూరు మండలం ఈ కుమారదేవానికి ప్రత్యేకమైన ఒక ఆకర్షణ అయిన చెట్టు ఏంటంటే ఈ సినిమా చెట్టు. ఈ చెట్టు చుట్టూరు చూడండి, గోదావరి దగ్గర మంచి ప్రకృతి అందాలు కనపడతాయి. ఆ లొకేషన్ చూస్తే ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుందండి. సాయంత్రం అయితే చాలు ఊరు ప్రజలందరూ వచ్చి చెట్టు కింద కూర్చుంటారు. చూడండి, చాలా పెద్ద చెట్టు ఇది, చాలా పెద్ద వృక్షం అనమాట. ఈ వృక్షం కింద ఎన్నో పలవలు, చాలా పెద్దది. కొంతమంది ఇంచుమించుగా 250-300 మంది దాని కింద ఆవాసం ఉండొచ్చు. అంత పెద్దగా ఉంది వృక్షం, చాలా బాగుందండి.
చూసారండి, చెట్టు మనతో స్పష్టంగా ఇక్కడికైతే బాగా కనపడుతుంది కదా. ఈ చెట్టుకి పెద్ద చరిత్ర ఉందని మీకు ముందే చెప్పాను. చాలా పెద్ద చరిత్ర అన్నమాట. సాయంత్రం అయిందంటే ఊరు ప్రజలందరూ ఇక్కడే ఉంటారు. చెట్టు కిందే చాలామందికి మంచి నిలయం కింద ఉంటుంది అనమాట. ఒక ఎర్ర గోదావరి 1986లో గోదావరి వచ్చినప్పుడు కూడా చెట్టుని ఆనుకుని నీళ్ళు పైకి వెళ్ళిపోయినాయి. కృష్ణ గారు, సూపర్ స్టార్ కృష్ణ గారి పాడి పంటలు మొదలుకొని ఈ మధ్యకాలంలో గేమ్ చేంజర్ రామ్ చరణ్ గారు గేమ్ చేంజర్ వరకు కూడా ఇక్కడ సినిమాలు తీశారంటండి. నెక్స్ట్ శోభన్ బాబు గారిది సోగ్గాడు, దేవత, అక్కినేని నాగేశ్వరరావు గారి సీతారామయ్యరావు గారి మనవరాలు, బాలకృష్ణ గారి సీతారామ కళ్యాణం, చిరంజీవి గారి చట్టంతో పోరాటం అండి. చట్టంతో పోరాటం సినిమా తీసినప్పుడు గ్రామస్తులందరూ కూడా అక్కడే ఉండేవారంట. చిరంజీవి గారిని చూడడానికి బాగా ఎగబడి వచ్చేవారంట అండి. చాలా బాగా చెప్పారు దానికోసం గ్రామస్తులు. అదేవిధంగా కృష్ణరాజు గారి శ్రీశైల్ త్రిశూలం, ఆ త్రిశూలంలో ఒక సీన్ కూడా ఉంది, మీకు పెడతాను చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ గారి సింహాద్రి, జూనియర్ ఎన్టీఆర్ది బాలరామాయణం కూడా ఇక్కడే తీశారంటండి కొంతవరకు. మోహన్ బాబు గారి పద్మవ్యూహం, అనిల్ కపూర్ హిందీ ఆయన వంశవృక్షం తీశారంటండి. రమేష్ బాబు గారి సామ్రాట్, అదేవిధంగా రమేష్ బాబు గారి సామ్రాట్, కృష్ణ గారి సాహస సామ్రాట్, ప్రేమించి పెళ్ళాడు రాజేంద్ర ప్రసాద్ గారు కూడా తీశారండి ఇక్కడే. విశ్వనాథ్ గారికి, వంశీ గారికి, రాఘవేంద్రరావు గారికి ఈ ప్లేస్ అంటే ఎంతో మక్కువ అంటండి. ఎందుకంటే ఇక్కడ సినిమా తీస్తే కంపల్సరీగా బంపర్ హిట్ అవుద్దని చెప్పి ఈ గోదావరి పరిసర ప్రాంతాల్లో సినిమా తీస్తే కంపల్సరీగా కూడా ఇక్కడికి వచ్చి ఒక ముక్క అయినా తీసుకుని వెళ్ళడం ఆ డైరెక్టర్లుగా వాళ్ళకి ఆనవాయితీ అయ్యింది. అదేవిధంగా హీరోలకు కూడా ఒక మంచి సెంటిమెంట్ అయితే ఉండేదంటండి, చాలా మంచి సెంటిమెంటు. ఆ సెంటిమెంట్ని బట్టే ప్రతి ఒక్క హీరో కూడా మంచి మంచి హిట్లు కొట్టారండి. చూడండి, మీకు చిన్న ముక్క త్రిశూలంలో ఇక్కడ తీసింది పెడతాను. దీనికి ద్వారం ఇదేనండి, కుమారస్వామి స్థానఘట్టము కుమారదేవం అని ఉంది కదండి, దీనికి ద్వారం ఇది. ఈ సినిమా సెట్కి వెళ్ళడానికి ఇదే ద్వారం అనమాట. త్రిశూలం మూవీ వచ్చేసండి. చూడండి, ఇక్కడ చిన్న పాట మీకు చిన్న బిట్లా పెట్టాను. అది త్రిశూలం మూవీ ఇచ్చి మొత్తం అంతా కూడా ఈ గోదావరి పరిసర ప్రాంతాల్లో తీశారండి. ఈ చెట్టు దగ్గర ఒక పాట ఉంటుంది అనమాట, అది ఒక హృదయం అనే పాట, శ్రీదేవి గారు కృష్ణరాజు గారు. అది 42 సంవత్సరాలు అయిందండి అక్కడ పాట షూటింగ్ తీసి ఇప్పటికి. చూసారా, చెట్టు అయితే కొంచెం పెద్దదయింది కానీ లొకేషన్ అంతా కూడా సేమ్ ఒకేలా ఉంది కదా. 1982లో సినిమా రిలీజ్ అయిందంటే 42 సంవత్సరాలు.
చూడండి, మనమైతే ఇక్కడ కుమారదేవంలో, ఇది కొవ్వూరు నియోజకవర్గం వస్తుంది, తాళ్లపూడి మండలం అండి, కొవ్వూరు మండలమే. ఈ సినిమాల చెట్టుకి దాదాపుగా చాలా చరిత్ర ఉందండి. 500 పైగా సినిమాలు తీశారని చెప్పుకుంటారు. అయితే ఇక్కడ ఏ సినిమా తీసినా, ఏ హీరో తీసినా సరే ఆ హీరోకి ఒక సెంటిమెంట్ ఏంటంటే ఆ సినిమా ఖచ్చితంగా బంపర్ హిట్ అవుద్దని ఒక హిట్టు ఇక్కడ ఉందండి, నానుడి ఉంది. అయితే మన ఊరు బాబాయ్ గారు, ఈ కుమారదేవంకి సంబంధించిన బాబాయ్ గారు ఒక ఆయన ఉన్నారు. బాబాయ్ గారు కొన్ని సినిమాలే చెప్తారండి. ఆ సినిమాలు ఏంటన్నదే ఆ హీరోలకి నిజంగా ఆ సినిమాలు కూడా బంపర్ హిట్ అయినాయే. ఆ బాబాయ్ గారితో మాట్లాడదాము. నమస్తే బాబాయ్ గారు.
నమస్తే అండి.
అది ఇక్కడ ఇంచుమించుగా సినిమాలు తీశారంటారు కదా, మీకు తెలిసిన కొన్ని చెప్తారా?
పాడి పంటలు తీశారు.
పాడి పంటలు కృష్ణ గారిదండి.
సీతారామయ్య గారు మనవరాలు తీశారు.
నాగేశ్వరరావు గారు, సీతారామయ్య గారు మనవరాలు. కృష్ణ హిమ్మత్వాలా.
హిమ్మత్వాలు తీశాడు. తర్వాత పశుపారాయణ తీశారు.
Okay sir.
తర్వాత పద్మవ్యూహం తీశాడు.
పద్మవ్యూహం.
జూనియర్ ఎన్టీఆర్ లవకుశ తీశాడు.
జూనియర్ ఎన్టీఆర్ చిన్నప్పుడు లవకుశ అండి. కృష్ణరాజు గారు జయసుధ అదే త్రిశూలం అండి.
సినిమా పేరు త్రిశూలం.
త్రిశూలం, అది కూడా చాలా మంచి హిట్ సినిమా అండి.
మంచి హిట్ సినిమా. ఇక్కడ తీసిన సినిమా లేదని హిట్ అయింది.
బంపర్ హిట్ అవుతుంది కంపల్సరీగా.
తర్వాత ఈవీవీ సత్యనారాయణ తీశాడు.
ఆయ్. ఈవీవీ సత్యనారాయణ గారు కూడా సినిమాలు తీసుకుంటారండి.
ఇక్కడ దాదాపు లేదంటే నాకు తెలిసి ఉండబట్టి 200 సినిమాలు దాకా తీశారయ్యా.
100 సినిమాల దాకా.
200 సినిమాలు.
200 అండి.
200లో ఒక 50 హిట్ అవ్వలేదు కానీ ఉన్న 150 హిట్ అయినాయి.
ఓకే బాబాయ్ గారు, మీ పేరేం పేరండి?
వెంకటరమణ.
వెంకటరమణ గారు. బాబాయ్ గారు చెప్పింది విన్నారు కదండి. ఇక్కడ ఏ సినిమా తీసినా ఆటోమేటిక్గా కూడా తీసిన చిన్న సన్నివేశం అయినా సరే కంపల్సరీగా హిట్ అవుద్దంట. బాబాయ్ గారు ఈ చెట్టు పక్కనే వ్యవసాయం చేస్తారన్నమాట. బాబాయ్ గారితో నేను మాట్లాడి ఈ విషయం తెలుసుకున్నానండి. ఈ చెట్టుకి ఒక చరిత్ర ఉందన్నమాట. ఇది బాబాయ్ గారి 100 సంవత్సరాల పైన ఉంటుందండి ఈ చెట్టుకి.
150, 150 ఏళ్ళు ఉంటాయమ్మా.
150 సంవత్సరాల చరిత్ర ఉందండి ఈ చెట్టుకి. ఇక్కడికి మన హీరోలు హైదరాబాద్ నుంచి వచ్చిన హీరోలు ఎవరైనా సరే ఇక్కడ సినిమా తీస్తే కనుక బంపర్ హిట్ అవుద్దని ఒక నానుడి ఉందండి.
తర్వాత చంద్రమోహన్ గారు తీసాడు.
చంద్రమోహన్ గారండి.
చంద్రమోహన్ తీసాడు సినిమా.
చంద్రమోహన్ గారు కూడా తీశారు.
చంద్రమోహన్ తీశాడు.
ఆయ్.
ఈవీవీ సత్యనారాయణ కూడా తీశాడు.
ఈవీవీ సత్యనారాయణ గారు అబ్బాయి అండి. ఆయ్, ఓకే బాబాయ్ గారు.
నరేష్.
అల్లరి నరేష్ గారు, ఓకే ఓకే అండి, అవునండి.
తర్వాత
చిరంజీవి కూడా ఏదో సినిమా తీసినట్టు ఉన్నారండి ఇక్కడ.
అదే చెప్తున్నాను, ఖైదీ.
ఆయ్. యాక్టింగ్ ఎవరిదండి? కృష్ణ గారి పాడి పంటలండి. ఫస్ట్ ఫస్ట్ మనకి సినిమాకి సెట్ అన్న పేరు రావడం దాని ద్వారా అండి. ఓకే బాబాయ్ గారు, ఓకే.
పాడి తీసాక ఇవన్నీ తీశారు.
ఓకే అండి, తర్వాత అన్నీ మొదలెట్టారండి. Thank you బాబాయ్ గారు, thank you అండి.
ఈ సినిమా పాడిపంటలు హిట్ అయ్యాక ప్రతి ఒక్కటి తీర్థం మొదలెట్టారు.
ప్రతి ఒక్కరు కూడా ఈ చెట్టు కాడికి రావడం, చిన్న ముక్క అయినా తీసుకుని వెళ్ళడం ఒక ఆనవాయితీ కింద అయింది. ఎందుకంటే గోదావరిలో సినిమా తీస్తే కనుక కంపల్సరీ చెట్టు కాడికి రావాల్సిందే.
కాక మొన్న కూడా సినిమా తీశారు ఏదో కొత్త వాళ్ళు.
ఓహో, ఓకే అండి, ఈ మధ్యనే తీసారండి.
బాడీ తీసుకెళ్తాం అక్కడే రుద్రభూమి.
ఓకే సార్, ఓకే అండి, ఓకే ఓకే.
తీసుకెళ్తాం.
అన్నీ ఇక్కడే రీసెంట్గా సినిమా తీశారు అయితే. సో విన్నారు కదండి బాబాయ్ గారు చెప్పింది, వెంకటరమణ బాబాయ్ గారు చెప్పిన విషయం అయితే. ఇక్కడ ఏ సినిమా తీసినా సరే, చిన్నదైనా పెద్దదైనా సరే, ఒక ముక్కని తీసుకుని వెళ్తే కంపల్సరీగా హిట్ అవుద్ది అని ఒక హీరోల్లో బలమైన నమ్మకం అండి. చూడండి చెట్టు చూసారా, 150 ఏళ్ళ చరిత్ర గల చెట్టు, ఎన్ని పలవలు ఉన్నాయో దాన్ని. ఆ వేరు నుంచి పలవలు ఇంచుమించుగా ఒక 20 పలవలు అటు ఇటు వెళ్ళి పెద్ద వృక్షం అయిపోయిందండి. ఇది చాలా నీడనిస్తుంది ఇక్కడ. సాయంత్రం మాటలు అయితే గ్రామస్తులు పెద్ద పెద్దవారు చాలామంది వచ్చి ఇక్కడ కూర్చుంటారండి. దాసరి నారాయణరావు గారు మేఘ సందేశం తీశారండి. గోదావరిలోనే కదా సినిమా ఎక్కువ. Okay sir. అదే ఈ వర్షాకాలంలో ఎర్రగోదావరి వచ్చినప్పుడు ఇంచుమించుగా ఇలా వాటర్ పైదాకా ఎక్కేస్తుందండి ఇక్కడ వరకు కూడా. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్లో పెట్టండి. నోటిఫికేషన్ రూపంలో మన వీడియోస్ అన్నీ మీకు డైలీ వస్తాయి. Please like, share, comment. Thank you friends.